V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. ఇండోనేషియాలో సులవేసి ద్వీపం వద్ద వందల మంది ప్రయాణికులతో వెళ్తున్న ఓ ఫెర్రీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఐదుగురు చనిపోగా ఇందులో మృతి చెందిన వారిలో ఓ గర్భిణి కూడా ఉండటం చాలా బాధాకరమైన విషయం. కేఎం బార్సిలోనా ఫైవ్ ఫెర్రీ వందల మందితో తలౌడు నుంచి ఉత్తర సులవేసి ప్రావిన్స్ రాజధాని అయిన మనాడోకు బయలుదేరింది. మధ్యలో ప్రయాణంలో ఉంటుండగానే ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. అయితే కొన్ని క్షణాల్లోనే ఈ మంటలు భారీగా వ్యాప్తి చెందటం వల్ల ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. దీంతో కొందరైతే వెంటనే ఆ మంటలకు భయపడి నీటిలోనికి దూకేశారు. విషయం తెలుసుకున్న రెస్క్యూ బృందాలు సహాయక చర్యలు చేపట్టారు. కానీ ఫలితమైతే లేకపోయింది. ఐదుగురు మృతి చెందారు. ప్రయాణికులు సిబ్బందితో కలిపి ఇప్పటి వరకు రెండు వందల ఎనభై నాలుగు మందిని రెస్క్యూ బృందాలైతే రక్షించాయి. అయితే ఈ ఫెర్రీలో మొత్తం ఎంతమంది చనిపోయారు, ఎంతమంది గాయాల పాలయ్యారు అనేది మాత్రం ఇంకా స్పష్టమైనటువంటి క్లారిటీ లేదు. రెండు భారీ నౌకలతో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగించడం వల్ల అందరినీ అయితే రక్షించగలిగారు. ఇండోనేషియాలో ప్యాసింజర్ ship ఫైర్ ఇన్సిడెంట్ మాత్రం ఈ దృశ్యాలు ప్రతి ఒక్కరిని భయాందోళనకు గురి చేస్తున్నాయి. అందులో ప్రయాణిస్తున్న వారి పరిస్థితి ఊహిస్తేనే చాలా భయమేస్తోంది. ఒక్కసారిగా మంటలు చెలరేగటం వల్ల అందులో ఉన్నటువంటి ప్రయాణికులంతా ఒక్కసారిగా వాటర్లోనికి దూకేశారు. తమ ప్రాణాలు రక్షించుకునే ప్రయత్నం చేశారు. అయితే వెంటనే రెస్క్యూ బృందాలు అక్కడికి చేరుకోవటంతో రెండు భారీ నౌకలు కూడా అక్కడికి చేరుకుని వారినైతే సురక్షితంగా బయటకు తీయగలిగాయి. కొన్ని గంటల పాటు కూడా ప్యాసింజర్ ఎవరైతే వాటర్లో మునిగిపోయినటువంటి వారి కోసం గాలింపు చర్యలైతే ముమ్మరంగా కొనసాగించారు. ఆ షిప్లో ప్రమాదం జరిగిన వెంటనే ఆ మంటలు పెద్ద ఎత్తున వ్యాప్తి చెందిన వెంటనే కాపాడండి అంటూ వారు ఆర్తనాదాలు పెట్టినటువంటి ఆ మాటలు కావచ్చు, దృశ్యాలు కూడా ప్రతి ఒక్కరిని ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ మధ్య కాలంలో తరచుగా ఇలాంటి ఘోరమైన ప్రమాదాలు చూస్తూ ఉన్నాం. విమాన ప్రమాదాలు, ఇప్పుడు ఏకంగా ప్యాసింజర్స్తో వెళ్తున్నటువంటి నౌకలు ఇలా ప్రమాదాలకి గురి కావటం, మంటలు పెద్ద ఎత్తున వ్యాప్తి చెందటం, అందులో మృతుల సంఖ్య పెరుగుతూ ఉండటం, అలానే అందులో ఇరుక్కున్నటువంటి వారి పరిస్థితి, వారికి నిజంగా ఒక రకమైన ప్యానిక్లోనికి వెళ్ళిపోతారు కంపల్సరిగా. ఎందుకంటే ఇలాంటి ప్రయాణాలు చేయాలంటేనే భయపడే పరిస్థితి ఉంటుంది. చిన్నపిల్లలు, పెద్దలు, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ప్రయాణిస్తున్నటువంటి ఈ షిప్ ఏదైతే ఉందో ఒక్కసారిగా మంటలు వ్యాప్తి చెందాయి. అయితే ఈ అగ్ని ప్రమాదానికి కారణం ఏంటి అనే దానిపైన క్షుణ్ణంగా పరిశీలన కొనసాగుతోంది. విచారణ కూడా కొనసాగిస్తున్నారు అధికారులు. బట్ ఒక్కసారిగా ప్యాసింజర్ షిప్లో అంటుకున్నటువంటి మంటలు పూర్తిగా వ్యాప్తి చెందటం వల్ల ఆ వేడి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. అందరూ ప్రాణ భయంతో అక్కడి నుంచి నీటిలోనికి దూకేశారు. ఆ నీటిలోనికి దూకిన వాళ్ళు అయితే తమను కాపాడండి అంటూ ఆర్తనాదాలు చేశారు. కొంతమంది పిల్లల్ని పట్టుకుని ఎలా వీళ్ళని రక్షించేది ఎవరు అనేటటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అయితే రెండు భారీ నౌకలతో అక్కడికి చేరుకున్నటువంటి అధికారులు ఇమీడియట్గా రెస్క్యూ కొనసాగించి వారందరినీ కూడా బయటకు తీయడం జరిగింది. కానీ ఈ అగ్ని ప్రమాదంలో, ఈ ప్యాసింజర్ షిప్లో జరిగిన ఫైర్ ఇన్సిడెంట్లో ఇప్పటికే ఐదుగురు చనిపోయారు. అందులో ఒక గర్భిణి కూడా ఉన్నట్టు తెలుస్తోంది. ఎంత బాధాకరమైన విషయం. చాలా దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి. ఎప్పుడు ఎటు నుంచి ప్రమాదాలు పొంచి ఉంటాయో తెలీదు. అప్పటి వరకు ప్రయాణిస్తున్నటువంటి వాహనాలే మనకి ప్రమాదంగా మృత్యువు కోరలు చాచినట్టుగా మనుషుల ప్రాణాలు హరించేస్తున్నాయి. ఇలాంటి ఘటనలు చూస్తేనే గుండెలు అదిరిపోతున్నటువంటి పరిస్థితి. అయితే ఇంత భారీ సంఖ్యలో ప్యాసింజర్స్తో వెళ్తున్నటువంటి మూడు వందల మందితో వెళ్తున్నటువంటి ప్యాసింజర్ షిప్లో ఒక్కసారిగా ఈ మంటలు చెలరేగటం అనేది ప్రతి ఒక్కరిని తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్న అంశం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.